మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఈరోజు మనందరికీ తెలుసు, ఇక్కడ అన్ని కూడా గ్రామాలు గ్రామాలు ముఖ్యంగా ఇక్కడ పిల్లలందరూ కూడా చదువుకునే పిల్లలు ఉన్నారు. టెన్త్ క్లాస్ వరకు పిల్లల చదువులు బాగానే సాగుతాయి. ఆ తర్వాత నుంచి ఆడపిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కాలేజీకి పంపించాలన్నా ఇంట్లో తల్లిదండ్రులు కూడా బస్సులు లేక అంత దూరం పంపించలేక చాలా ఇబ్బందులు పడే సందర్భం. దీని అంతటినీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు నియోజకవర్గంలో చదువుకుంటున్న పదవ తరగతి చదువుతున్న ఆడపిల్లలకి మగ పిల్లలకి ఇద్దరికి కూడా సిఎస్ఆర్ నిధుల నుంచి సైకిల్స్ పంపిణీ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. దాని నేపథ్యంలోనే ఈరోజు రెండు వేల నాలుగు వందల సైకిళ్ళు నా ఆడబిడ్డల గురించి, నా పిల్లల గురించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డాం. దీనికి ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం కూడా మీరు రేపు పొద్దున్న ఎవరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. టెన్త్ క్లాస్ లో మంచి మార్కులతో పాస్ అయ్యి మన జూనియర్ కాలేజీలకి అందరూ కూడా కాలేజీలకి రావాలి. మీలో మీకు ఒక శక్తి అంటే మానసిక స్థైర్యంతో పాటు శారీరక దారుఢ్యం కూడా సైకిల్ వల్ల పెరుగుతుంది. కాబట్టి ఈ పంపిణీ కార్యక్రమాన్ని కూడా వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మిమ్మల్ని.
ఇవాళ ఇది ఒక మంచి ప్రభుత్వం. లోకేష్ గారు పిల్లలకి, తల్లి పిల్లలకి ఈ రోజున టీచర్స్ మీటింగ్ పెట్టడం, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండాలి, వాళ్ళ జీవన ప్రమాణం ఎలా పెంచాలి, విద్యా విధానాలు ఎలా పెంచాలి, స్కూల్ యూనిఫామ్స్ తీసుకొచ్చాం, బుక్స్ ఇస్తా ఉన్నారు, షూస్ ఇస్తా ఉన్నారు, మధ్యాహ్నం భోజనం కూడా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నటువంటి ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ ఈ రోజు అనిత గారి కృషితో పిల్లలకి సైకిల్ ఇవ్వాలని చెప్పి రెండు వేల నాలుగు వందల సైకిల్కి శ్రీకారం చుట్టినందుకు అనిత గారిని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో మీకోసం ఆహర్నిశలు కష్టపడుతూ పదిహేను రోజులు అక్కడ ఉండగా అమ్మో మా వాళ్ళు చూడ్చి కారణమైంది, మేము వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే అని చెప్పేసి పాయకరావుపేటకి రాకుండా ఉండలేకుండా ఎప్పుడు మీ గురించి ఆలోచన చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మీ ఇంటి ఆడపడుచు, మన తెలుగుదేశం పార్టీ ఆడపడుచు అనిత గారికి మీరే అండగా ఉండాలి. మీరెంత గట్టిగా ఉంటే, మీరెంత అండగా ఉంటే అప్పుడే ఆమె పనిచేయగలదు. ఆ ధైర్యం మీరే ఇవ్వగలరు. అలా గొప్పగా మీరు ధైర్యంగా ఉండాలి.
అందరికీ నమస్కారం. నా పేరు మడదా రాంబాబు. గౌరవ రాష్ట్ర హోం మరియు విపత్తు నిర్వహణ శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి శ్రీ వంగలపూడి అనిత గారు ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా సుమారు రెండు వేల ఐదు వందల సైకిళ్ళు ఇవ్వడం, ఎందుకంటే వారి చదువుని ప్రోత్సహించాలి, వారి పల్లెటూరు నుంచి హై స్కూల్కి వచ్చి చదువుకోవాలి, వారిని ఎలాగైనా ప్రోత్సహించాలన్న దృఢ సంకల్పంతో చాలా బృహత్తమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు మేడం గారు ఇంత చక్కనైనటువంటి కార్యక్రమాన్ని పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఈ సైకిల్ పంపిణీ చేసినందుకు గాను పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.